ఈ డోర్ కూడా కొత్త తెప్పించినాం.
సెట్ 60,000.
బొక్క పైసలన్నీ.
మరి ఏం చేయాలి?
నెక్స్ట్
అట్లా పనికి మళ్ళీ బండి తెచ్చి
దాని తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ కాడ కూడా మార్చేసినాం. ఇంతకుముందు బ్లాక్ ఉండే మాది ఫ్రిడ్జ్ డోర్, ఇప్పుడు వైట్ వేయించినాం పెయింటింగ్.
ఏ పిచ్చి దానికే ఇచ్చినారా?
ఇది ఏం చేయలే,
ఎవడు ఈడు అది ఎట్లా ఉందో అట్నే ఉంది.
అంటే అది రే రామ్.
మంచిగానే ఇల్లు నీట్గా అయింది.
నీట్గా అయింది. మరి కాలిపోయిందని పైసలు ఇచ్చినాడు వాడు, స్కూటీ వాడు.
కానీ డబ్బులు ఆడేందుకు ఇస్తాడు? ఇస్తా అన్నాడు కానీ ఏమి ఇస్తాడో మరి ఏం వాడు ఇయ్యడు. అది కాదు, వాడు ఇంటికైతే ఇయ్యము.
చూద్దాం. దేవుడు ఈ కలర్ వేయించడానికి మా డాడీ 2 గాజులు అమ్మేసిండు అనుకుండే ఇంతకుముందు.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
వంద వంది కాడు.
ఇప్పుడు మా ఇల్లు మొత్తం ఇంత నీట్గా ఉందంటే కారణం ఇద్దరు. అందులో ఈ మనిషి అసలే లేడు, ఈమె మా వదిన, ఇద్దరు కలిసి పాపం మస్తు కష్టపడ్డారు. ఈయనదేం లేదు, పోతాడు ఫోన్ పట్టుకుంటాడు, సోఫా ఉందా ఆ మూల కూర్చుంటాడు. ఏ కాదా
నువ్వైతే లెక్క పీకుడు కానీ పీకి పీకి
నేను
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Hey guys, welcome back to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, సో మీ అందరు తెలుసు కదా మా ఇల్లు కాలిపోయిందని చెప్పి. సో కాలిపోయిన తర్వాత Before ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లుందో మీకు మొత్తం వీడియో మొత్తం చూపిస్తున్నా గైస్. ఇప్పుడైతే వర్క్ మొత్తం ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, మొత్తం అయిపోయింది. సో కొంచెం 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 అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. సో అవి తప్ప ఇప్పుడైతే మొత్తం అంతా సెట్ అయిపోయింది ఇల్లంతా. సో ఒకసారి చూపిస్తా మీకు కూడా, ఒకసారి చూడండి ఎట్లుందో, ఎంత ఇంతకుముందు బాగుందో ఇప్పుడు బాగుందో నాకు కామెంట్లో చెప్పండి. చలో వెళ్దాం. దా దా లోపలిగా. ఇదిగో ఇదొకటి. ఇక్కడ ఏం చేయించినావు?
అన్ని చేయించిన, లోపల అన్ని రూమ్లు చేయించిన.
ఏం చేయించినావు ఇక్కడ? శంకర్ భాయ్
లేదురా.
ఇట్రా ఇట్రా, నీతో మాట్లాడాలి ఇవాళ.
ఎవడు రాదు.
రా, నీతో మాట్లాడతా.
ఏది ఏం మాట్లాడరాదు.
ఏమేం చేయించినావు?
ఏ
ఇంతకుముందు బండలు ఉండే కదా, మరి ఇదేంది కొత్తగా?
అవును, ఇంతకుముందు అది స్కూటీ పేలి మొత్తం పోయింది.
స్కూటీ పెయింట్ అంతా తెలుసు కానీ
అప్పుడే ఈ టైల్స్ ఉండే, టైల్స్ అన్ని తీసేసిన.
మరి తెలుసు ఎందుకు చేయించలే
టైల్స్ వద్ద ఒకటి పోయినా అన్ని వేయవలసి వస్తుంది, అందుకనే వద్దని మార్చిన.
అయితే? సో ఇదొక చేంజ్. దీని తర్వాత ఇంకేం మార్పించినాం?
ఇగో ఈ board, current board,
current board కొత్త వేయించినాం. నెక్స్ట్
ఇక్కడ మీటరు గీటరు అన్ని కొత్తదే.
ఏడా మీటర్
అది అక్కడ మీటరు
ఇదా?
మొత్తం కాలిపోయింది. సెట్ మొత్తం కాలిపోయింది, కొత్తదే అది.
మొత్తం కొత్త, మొత్తం కొత్త. ఇంకా ఇంకేం వేయించినాం?
ఇగో లైట్లు బల్బులు అన్ని కాలిపోయినాయి పైన.
ఈ బల్బు
కొత్త బల్బు, బల్బు ఒక్కటే 700, 800, 1200.
ఇంకేమి వేయించినావు?
ఇంకేముంది, లోపల మొత్తం పొగ దూరింది.
ఇప్పుడు నీకు కాలిపోయి మంచిగా అయిందా లేకపోతే?
కాలిపోయి మంచిగానే అయింది, మంచిగానే అయింది.
అంటే చెప్పు,
కాలిపోయి మంచిగా అయింది కానీ
వీడియో చెప్పు.
కాలిపోయి మంచిగా అయింది కానీ పైసలు ఫుల్ అయినాయి.
ఇప్పుడు మంచిగా ఇల్లు అయితే కొత్తగా అయింది.
ఇల్లు కొత్తగా అయితే మరి అప్పు అవి కాలే.
సో గైస్ ఇవాళ మీకు మా హోమ్ టూర్ చూపిస్తా, లోపల లోపల చూపిదా. అయితే బయట బండ కూడా మార్చినావా?
బండ కూడా పలిగిపోయింది. ఈ బండ ఇగో ఇంతకుముందు తెల్ల బండ ఉండే,
మీరు వీడియోలో చూసుకుంటే మీకు చాలా వీడియోస్లో మీకు కనిపిస్తుంది. ఇంతకుముందు బ్లాక్ వచ్చి వైట్ ఉండే, ఇప్పుడు వైట్ వేయించినాం. ఈ డోర్ సారీ బ్లాక్ వేయించినాం.
వైట్ కాదు, వైట్ ఉండే బ్లాక్ వేయించాడు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఈ డోర్ కూడా కొత్త తెప్పించినాం.
సెట్ 60,000.
బొక్క పైసలన్నీ.
మరి ఏం చేయాలి?
నెక్స్ట్
అట్లా పనికి మళ్ళీ బండి తెచ్చి
దాని తర్వాత ఇది ఉందా పైన కనిపిస్తుందా, తిరుగుతుంది ఫ్యాన్.
అన్ని పలగొట్టి.
దీని సంగతి చెప్పు, ఫ్యాన్ గురించి చెప్పు.
ఇది జరసేపు ఏమో మంచిగా తిరుగుతుంది, జరసేపు ఏమో కటకట కట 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 అని కొట్టుకుంటుంది.
కట్ట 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 కాదు. అయితే ఏమైందంటే సడన్ గా అయిపోయింది ఫ్యాన్.
వైరింగ్ మొత్తం వైరింగ్ కాలిపోయింది.
ఇది కూడా పోయింది. అంటే మా ఇంట్లో ఏదో ఎవడో చేతబడి చేస్తుండు నాకు తెలిసి. మా డాడీ అనుకుంటున్నాను అయితే, నువ్వే.
ఆయన సొంత కొడుకు అద్దు.
సో అట్లా అయిపోయింది. ఇది కూడా మార్చినాం, కొత్త వేయించినాం. ఇప్పుడు మొత్తం ఫాల్స్ అవన్నీ కట్ చేపించి, పిఓపి కదా అది కట్ చేసి లోపల మొత్తం వైరింగ్ అంతా మార్పించినాం. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా మీకు? ఇంకేం చేయించినావు చెప్పు.
ఇంకేముంది, కలర్ వేయించి నాకు
మొత్తం లోపలికి చేయించినావు, బయట అయితే
లోపలికి పొగ వచ్చి నల్లగా అయింది మొత్తం.
అచ్చా పైన
అంత పైన గోడలు మొత్తం అది గంట ఎంతసేపు కాలింది అది బండి, బట్టలు బూట్లు అన్ని కాలిపోయి లోపలికి వచ్చింది పొగ.
అయితే ఇంకో పండ్ల పని అని చెప్పి ఇంకా ఇంట్లో కూడా మొత్తం ఏం చేసినాం కలర్. సో ఇక్కడ ఇది ఇక్కడైతే కలర్ మార్చలేదు, సేమ్ యాస్టిస్ కలర్ వేయించినాం. ఇక్కడ దేవుని రూమ్ లో కొంచెం కలర్ మార్చినాం, కొంచెం డిఫరెన్స్ ఏదో కనిపిస్తుంది మీకు. దాని తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ కలర్ కూడా మార్చేసినాం. ఇంతకుముందు బ్లాక్ ఉండే మాది ఫ్రిడ్జ్ డోర్, ఇప్పుడు వైట్ వేయించినాం పెయింటింగ్.
ఏ పిచ్చి దానికే ఇచ్చినారా ఎవడు ఈడు, అది ఎట్లా ఉందో అట్నే ఉంది.
ఇది ఏం చేయలే,
అంటే అది రే రామ్
బ్లాక్ ఉంటుందా ఇది? వంట రూమ్ లా దా దా. ఇప్పుడు వంట రూమ్ లో ఏం మార్పించినామంటే దా ఒకసారి.
వంట రూమ్లో మొత్తం అది వైట్ కలర్ వేయించిన అంతే,
ఇంతకుముందు ఏ కలర్ ఎల్లో ఉండే మొత్తం, ఇప్పుడు మొత్తం నార్మల్ నార్మల్.
ఎల్లో ఉండే అది, ఎల్లో ఉండే మొత్తం డార్క్ కనిపిస్తుండే. ఇదేమో ఈ వైట్ వేయించిన సరిగ్గా కనిపిస్తలేదని.
ఇప్పుడు ఈ బియ్యం బస్తా ఉంది కదా, ఈ బియ్యం బస్తాలో కూడా ఇంతకుముందు వైట్ బియ్యం ఉండేది, ఇప్పుడు నల్ల కలర్ వేయించినాం.
అది అది ఉండాలంటే
ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
కుదరదు,
సో గాయస్ ఇప్పుడు ఇంతకుముందు నా రూమ్ ఎట్లుంటుందో మీ అందరూ తెలుసు, లైక్ బ్లూ కలర్ ఉండి అన్ని మీరు రీల్స్ చూసి ఉంటారు. ఇప్పుడు మా డాడీ వేయించిన కలర్ ఏంటంటే ఇది ఆరెంజ్ వేయించిన మీ రూమ్ లా.
ఎవరికి కనిపిస్తలేదు.
చీకటి ఉందని బయట.
ఇప్పుడు మేము ఆరెంజ్ చేయించినాం గాయస్. ఇంకో మీకు కనిపిస్తుంది ఆరెంజ్ మొత్తం.
ఆరెంజ్ ఎందుకు కాయరా? ఆరెంజ్ ఎందుకు కాయరా?
ఏం కలర్ ఇది? అరే వైట్, సారీ వైట్.
ఏమైంది తలకాయ దొప్పింది. నువ్వు మైనా తాగినావరా? నువ్వు మైనా తాగినావరా?
సార్ నువ్వు చెప్పు.
తెల్లది కనిపిస్తలేదు, నల్లది ఆరెంజ్ కనిపిస్తలేదా?
చెప్పు చెప్పు.
ఇదంతా మొత్తం బ్లూ కలర్ ఉండే ఇంతకుముందు. అయితే దీన్ని ఏం చేసినాం, లోపల లైట్ ఒక్క లైట్ వేస్తేనే డిమ్ము కనిపిస్తుంది ఇంతకుముందు. ఇప్పుడు ఒక్క లైట్గా మొత్తం వైట్ వేయించేసరికి నీటు కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. సో ఇది గాయస్ ఇప్పుడు మా అన్న వాళ్ళ రూమ్ లో చూపిస్తా. ఇక్కడ ఆరెంజ్ చేయించాం కదా, పక్క రూమ్ లో ఇప్పుడు ఏ కలర్ చేయించాం చూపిస్తున్నా. ఎల్లో.
ఈడు మావాడు, ఈడు కలర్ వేస్తుంటే అందరిని గెలుగుతుంటే దీని లోపలేసి అక్కడ వేసి వేసినాం.
ఈ సార్ ఉంటేనే ఎవరు రావట్లే ఇంట్లోకి, అందుకే ఈ సార్ ఇక్కడ పడుకున్నాడు మంచం మీద.
కలర్ వేసేటోడు కూడా ఎలా కొడుతుంటాడు వాడుకోవు.
నువ్వు అటు పోతున్నావు.
ఈ దొర ఈ రూమ్ కూడా,
ఈ రూమ్ లో పరిస్థితి. ఏ డోరే డోరే డోరే.
ఈ రూమ్ కూడా వేయించినాం.
ఇది అన్నయ్య వాళ్ళ రూమ్ అనమాట. ఇది కూడా ఇంతకుముందు బ్లూ ఉండే, ఇప్పుడు ఎల్లో వేయించినాం.
ఇది కూడా మొత్తం బ్లూనే ఉండే.
అందులో ఆరెంజ్, ఇందులో ఎల్లో.
మొత్తం ఇగో ఈ కలర్ ఉండే బ్లూ,
బ్లూ ఉండే తెలుసు వాళ్ళకి, వీడియోలో చూసిరుగా.
బ్లూ ఉండే మొత్తం వైట్, మొత్తం వైట్.
ఇప్పుడు అంతా ఆరెంజ్ చేయించినాం, ఇప్పుడు అంతా ఆరెంజ్ చేయించినాం.
ఆరెంజ్ కాదు వైట్ రా.
నా రూమ్లా
నీ రూమ్లో కొన్ని అన్నీ వైటే.
అన్ని వైటా. సో అది గైస్, ఇది మొత్తానికైతే కాలిన తర్వాత మాకైతే ఒక ఏమంటారు, మంచి అయిందా చెడు అయింది?
ఇగో ఇదంతా నాకు గడ్డం పెరిగింది,
ఇట్లా మంచిగా అయిందా చెడు అయిందా నీకు? ఇప్పుడు
మంచిగానే ఇల్లు నీట్గా అయింది.
నీట్గా అయింది. మరి కాలిపోయిందని పైసలు ఇచ్చినాడు వాడు, స్కూటీ వాడు.
కానీ డబ్బులు ఆడేందుకు ఇస్తాడు? ఇస్తా అన్నాడు కానీ ఏమి ఇస్తాడో మరి వాడు ఇయ్యడు. అది కాదు వాడు ఇంటికైతే ఇయ్యము
చూద్దాం. దేవుడు ఈ కలర్ వేయించడానికి మా డాడీ 2 గాజులు అమ్మేసిండు అనుకుంటే ఇంతకుముందు.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
గాజులు.
అమ్మలే.
అమ్మ గాజులు ఎవరుకున్నారా?
చలో దీని తర్వాత ఇంకా ఏంటంటే ఇంకో బాత్రూమ్
ఓపిక బాత్రూమ్లో ఏముందిరా?
ఏమో బకెట్ అది పేరే.
అది కూడా చూపిస్తారా? ఎలా చెప్పించినా చూపించవద్దు బాత్రూమ్.
ఇంకేమి ఇప్పించినావు
ఇంకేం లేదు ఇక బయట
బయట? ఏం చే
చుట్టూ చుట్టూ కంపౌండ్ అయిపోయింది, చుట్టూ సైడ్ కంపౌండ్.
దా చూపిదా. సో ఇది గైస్ మొత్తానికి మా ఇల్లు ఇంత మంచిగా ఉందంటే ఇప్పుడు మొత్తానికి కారణం మా డాడీ అనుకోకండి, మా మమ్మీయే.
చిటికలే.
పాపం చాలా కష్టపడ్డది.
మామూలు పైసలు ఎవరు ఇచ్చారు?
పైసలు నువ్వు ఇచ్చినావా? ఏ
వంది కాడు.
ఇప్పుడు మా ఇల్లు మొత్తం ఇంత నీట్గా ఉందంటే కారణం ఇద్దరు. అందులో ఈ మనిషి అసలే లేడు, ఈమె మా వదిన, ఇద్దరు కలిసి పాపం మస్తు కష్టపడ్డారు. ఈయనదేం లేదు, పోతాడు ఫోన్ పట్టుకుంటాడు, సోఫా ఉందా ఆ మూల కూర్చుంటాడు. ఏ కాదా,
నువ్వైతే లెక్క పీకుడు కానీ పీకి పీకి
నేను
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పీకి.
కూడా చెప్తాను ఏం చేయలేదని.
పీకి పీకి అంటే ఇచ్చేది ఆయనే, కష్టం అది.
బా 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 బా
నేను నేనే నేను నేనే
ఫోన్ పట్టుకుంటాం అంతే.
దా, ఇప్పుడేం పారిపోతున్నావు కెమెరా ముందు నుంచి?
గ్యాస్ ఆయనది, కష్టం అవుతుంది.
అది పాపం.
నేను
నువ్వు ఎలా ఉన్నావు పైన పైన
ఏ కాదు, ఆ రోజు బండలు కొట్టిండే, ఈడ బండలు అవన్నీ ఉంటే
అంటే నేను ఏం చేయను.
అని రాస్తుండు బాగా అన్ని కలర్ పడుతుందో బాగా కష్టపడుతున్నావు.
ఆగు
రాస్తుండు.
ఆగయ్యా, అన్నయ్యనే అన్నయ్యనే అన్నయ్య. ఆ బొమ్మలు ఇచ్చిరా, మా బొమ్మలు ఇచ్చిరా. ఆగయ్యా అంట. ఆ బొమ్మలు చేపు, బొమ్మలు చేపు. అన్నయ్య కూడా, అన్నయ్య 1 లక్ష రూపాయలు ఇచ్చింది తెలుసా క్యాష్.
ఇచ్చాడు.
నిజంగా ఇచ్చింది, జోక్ కాదు.
ఏది
ఏదిరా క్యాష్ చెక్ ఏదిరా అది? పైసలు అంటే ఒక 1 lakh cash రాసి ఇచ్చిండు, సంతకం పెట్టి ఇచ్చిండు.
ఆడ ఆడ ఉంది.
చూసినావా? ఎడికి పోతున్నావు? ఎడికి పోతున్నావు?
ఏ ఆగు, మొఖం కడుక్కుంటారా?
ఏడికి పోతున్నావు?
బాత్రూమ్ పోతా.
ఇందాకేదన్ను, ఇందాకేదన్ను
ఇవన్నీ నాకు బొమ్మలు ఇచ్చిరామంటే.
ఆగు అంటే నాకు హాని వస్తుందంట. హాని అంటే
అరే ఏం రావట్లేదురా, లోపల కాలుతుంది.
ఇప్పుడు నువ్వు ఇంత నవ్వుతున్న మీద పైసలు ఇంత ఖర్చు అవుతుంటే నీ అమ్మ
మరి ఏం చేయాలి, పైసలు అయిపోతాయి. ఏడుస్తే వస్తుందా?
పోనీ ఇది ఎలాగా ఏమన్నావు? ఆగురు అయ్యా, నా పిల్ల పోతుంది.
హాని వస్తుందంట. ఆమె బెట్రా, ఆమె బెట్రా, ఉరుకుతుంది, ఎట్లా ఉరుకుతుందో. ఏ ఏడికే
బాత్రూమ్ వస్తుంది.
ఇంత ఖర్చు అవుతుంటే నాకు ఇంకా ఫోన్ కావాలంటే నాకు ఏం కావాలి?
ఏది వద్దు నాకు.
ఏం అడిగినావు? సరే పోనీలే గాయస్, మొత్తానికి అయితే మంచిగా అయింది, మా ఇల్లు కొత్తగా అయిపోయింది. ఇప్పుడు మా డాడీకి పెళ్లి చేపిస్తాం, రెండో పెళ్లి. మా డాడీకి పెళ్లి చేపిస్తాం, రెండో పెళ్లి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కలరేశ్వర ఇంటికి పెళ్లి చేసుకో నువ్వు.
ఎవరు? నువ్వు చేసుకో, నువ్వు చేసుకుంటే మేము చూడాలని ఉంది.
ఈసారి ఓటు ఎవరికి వేస్తున్నావు డాడీ? ఓటు ఎవరికి వేస్తున్నావు?
నేను చెప్పాను.
ఎంపీ ఎలక్షన్స్ రోజు నైట్ ఏమో తిడుతున్నావు కరెంట్ పోతుంటే.
ఓన్ రిటర్న్ నా మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము.
పాపము పడుకుందామని వచ్చాడు అలసిపోయి, పడుకొని ఇట్లా బెడ్షీట్ కప్పుకుంటారో ఏదో కరెంట్ 3 సార్లు పోయింది. ఓటు ఎవరికి మరి?
రేవంత్ రెడ్డి పుణ్యమా అని.
ఎవరికి వేస్తున్నావు ఓటు? ఓటు ఎవరికి వేస్తున్నావు?
ఇగో ఈ ఫోన్ తెచ్చింది మా
ఎవరికి?
నాకు
నాదది మమ్మీ ఇచ్చింది అది కూడా. నీ ఏమన్నా నువ్వు ఇట్లా తయారు.
నాకు లేదు అప్పుడు.
సో ఇది గైస్, మొత్తానికి అయితే మా వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, మొత్తం కలర్ అంతా అయిపోయినాక. అంతేనా?
Happy గురుగా పైసలు బస్తు ఖర్చు
పైసల గురించి ఆలోచించట్లేదు, పోతే వస్తాయి కానీ. ఓకే
10 నిమిషాలలో మొత్తం ఆగం చేసిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, కథ మంచిగా అయిపోయింది. నువ్వు హ్యాపీయా ఇప్పుడు? కొత్త అయింది ఇల్లంతా.
కొత్తమైంది.
మరి నువ్వు కొత్త డ్రాయర్ కొన్నావు లేదా? మా డాడీ డ్రాయర్కి అన్ని బొక్కలు ఉంటాయి ఎన్నో మరి మధ్య. మీకు మా డాడీ ఒక డ్రాయర్ చూపిస్తా, దానికి కనీసం ఒక 6 బొక్కలు ఉంటాయి, దానికి కనీసం ఒక 6 బొక్కలు ఉంటాయి.
డ్రాయర్, నా డ్రాయర్ బొక్కలు అది నేను వాడతాను లేను ఎప్పుడుదో అది.
నీ డ్రాయర్ అయితే ఫస్ట్ డ్రాయర్ ఇల్లు కొత్తగా అయింది, డ్రాయర్ కొత్తగా కొనుక్కోడానికి ఏంది నొప్పి?
ఇది అలాగా.
కావాలంటే పైసలు ఇస్తా, కొనుక్కుంటావా?
నాకేమవుతుంది పో.
150 రూపాయలు ఒక డ్రాయర్ వస్తుంది.
నేను కొనుక్కుంటా. అరే మంచిగా కాదు వీడు. నా డ్రాయర్ గురించి లుంగి గురించి నీకేం అవసరం రా?
అయ్యో 6 బొక్కలు ఉన్నాయి మరి.
ఉండని 16 పొక్కలు వేసుకుంటా నేను, 16 పొక్కలు వేసుకుంటా నేను.
ఎండాకాలం కదా గాయస్, గాలి రావాలని చెప్పి మా డాడీకి 6 బొక్కలు ఉన్నాయంట.
అవును
మరి పాయింట్ కూడా పెట్టుకోవాల్సింది బొక్క.
అవునని అదే కూర్చునే కుర్చీ కూడా పొక్కలు ఉంటాయి.
సో ఇది మా డాడీ పాపం చాలా కష్టపడ్డాడు మా ఇల్లు కలర్ కోసం అని ఎవరు అనుకోకండి, వచ్చి ఏం చేయలేదు.
అవును నేను ఏం చేయలేదు, నువ్వే చేసావు. సులిగా అమ్మ ఇలా ఇడిచి బాడుకావు.
ఏ తిడతా. ఒక బ్రష్
నా కోపరానికి ఏమనుకుంటున్నావు?
పట్టుకుంటాడు, కిటికీలు ఉన్నాయా, కిటికీల కాడికి వెళ్ళి రుద్దుతా ఉంటాడు, అక్కడ దుమ్మే ఉండదు. మళ్ళీ పేరుకి
దుమ్ము సంవత్సరం సంవత్సరం నువ్వు దుమ్ము చూడకుండా ఉంటుంది దుమ్ము.
కష్టం చేసినా అని చెప్పి ఒక ఓవర్ యాక్షన్.
అబ్బా
దా లోపల ఉంది ఒకసారి అది చూపిదా ఒకసారి.
నేను ఏడుకాను పో.
మా ఇంట్లో ఒకటి మీ అందరు చూపడం మర్చిపోయినా నేను, ఒకటి పెరిగింది మా ఇంట్లో, ఏందో చూపిస్తా చూడండి.
ఎవరు
మా ఇంట్లో ఒకటి కొత్తగా వచ్చింది, అదేందో చూపిస్తా చూడండి.
అరే
రాదు ఆడి
కాయ ఫరమాయి నాకు
అదిగో ఏం కనిపిస్తుంది నీకు? అదేంది?
బాత్రూము
బాత్రూమ్ కాదా? అక్కడ కింద బకెట్ పక్కన,
బకెట్ పక్కన ఏముంది? బకెట్ ఏముంది? బకెట్ పక్కన ఏముంది? బకెట్ ఏముంది?
బకెట్ పక్కన కింద కింద తీసుకోవాలి. సో ఇది గాయస్ మా డాడీ ఏం చెప్పినా నమ్మేస్తాడు.
ఏముందిరా?
సో ఇది గాయస్ మా డాడీ ఏం చెప్పినా నమ్మేస్తాడు.
ఏముందిరా?
పోతా ఉంటాడు ఎందుకంటే ఆడికి ఆడ ఏముంది, ఆడ బండ ఉందని చూపిస్తున్నా.
ఏముందిరా?
అయ్యో దేవుడా. సో ఇది గైస్ మొత్తానికైతే మా ఇల్లు మళ్ళీ ఫామ్ లోకి వచ్చేసింది, మంచిగా వచ్చేసింది ఇప్పుడు, ఇంకా మంచిగా అయింది ఇప్పుడు ఇల్లంతా. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. మా డాడీ గడ్డం కూడా పెంచిండు, ఇప్పటి నుంచి మామూలు ఉండదు. చూడండి ఒకసారి గడ్డం తిప్పు, గడ్డం తిప్పు,
గడ్డ గడ్డ పెడ తిప్పుతారా?
మీసో
గడ్డ గడ్డ పెడ తిప్పుతారా?
మీసో తిప్పు, మీసో తిప్పు, మీసో తిప్పు, ఏ తిప్పు.
గడ్డం తిప్పు. మీసం లేవు నాకు తిప్పుతాను. హలో.
అమ్మ నువ్వు దొరికినా బాబు. చలో గైస్, చలో మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye, take care.